Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఏపీలో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలోనే CM Chandrababu naidu డ్వాక్రా మహిళలకు, విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు. డ్వాక్రా మహిళలకు, విద్యార్థులకు రాయితీపై ఎలక్ట్రిక్ సైకిల్ను అందించే ఆలోచన చేస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ ప్రతినిధులతో సమీక్షలో ఆయన మాట్లాడారు. ఈ energy efficiency service limited CEO Vishal Kumar ఆయనతో పాటు ఆ సంస్థ ప్రతినిధులతో సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu naidu మంగళవారం సమావేశమయ్యారు. ఎలక్ట్రిక్ సైకిళ్ళు మోడల్ను ముఖ్యమంత్రికి చూపించడంతో పాటు పలు అంశాలపై ఆయనతో చర్చించారు. ఈ సందర్భంగా chandrababu naidu మాట్లాడుతూ ఈ కంపెనీ భారీ ఎత్తున ఎలక్ట్రిక్ సైకిల్ను ఉత్పత్తి చేస్తుంది. వాటిని విద్యార్థులు, డ్వాక్రా మహిళలు తక్కువ ధరకు పొందగలరని, ఆ రాయితీ భారాన్ని ఏపీ ప్రభుత్వం భరిస్తుందని అయితే చెప్పారు. ఎలక్ట్రిక్ సైకిళ్ళు పర్యావరణానికి హాని చేయవు, విద్యార్థులు త్వరగా స్కూళ్ళకి, కాలేజీలకి వెళ్తారు, బస్సుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే మహిళలు వారి ఉపాధి అవసరాలకు ఆ సైకిల్ను ఉపయోగించుకోవచ్చు. ఇక అలానే CM chandrababu naidu మరిన్ని విషయాలు మాట్లాడుతూ ఏపీని బెస్ట్ ఎనర్జీ ఎఫిషియన్సీ రాష్ట్రంగా మారుస్తానని, ఈఈఎస్ఎల్ గృహ నిర్మాణం, ఇంధన, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్తో సహా పలు కీలక విభాగాలు కలిసి పనిచేస్తాయని తెలిపారు. ప్రజలకు, ప్రభుత్వానికి ఆర్థిక, పర్యావరణ పరంగా లబ్ధి చేకూరేలా విధానాలు ఉండాలని, ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కంపెనీ ప్రతినిధులకు సూచనలు ఇచ్చారు. ఆర్టీఏలోనూ పెద్ద ఎత్తున విద్యుత్ వాహనాలను ప్రమోట్ చేస్తున్నామని, ప్రభుత్వ భవనాల్లోనూ సోలార్ వినియోగం పెంచబోతున్నామని తెలిపారు. గతంలో 25 లక్షల ఎల్ఈడి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశామని, కానీ గత ప్రభుత్వం వీటి నిర్వహణని గాలికి వదిలేసిందంటూ విమర్శించారు. దీనివల్ల 60% దీపాలు వెలుగుతాయని తెలియజేశారు. త్వరలో మళ్ళీ ఎల్ఈడి దీపాలు వెలుగులోకి తీసుకొచ్చే చర్యలు అయితే తీసుకుంటామని వివరించారు. మరి ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtag u.